Hi, hello, welcome to sparkle కథలు. షార్ట్ వీడియోలో చెప్పినట్టు దేవుణ్ణి అంత దగ్గరగా చూస్తున్నాననే ఆనందంలో అసలు వీడియోలు ఎలా తీస్తున్నానో కూడా చూసుకోలేదు. flightలో కూడా అసలు పడుకోలేదు. అటు వీడియోలు చేస్తూ ఇటు వీడియోలు తీస్తూ ఉంటానే ఉన్నాను. flightలో ఉన్నంతసేపు ఆ బాస్ సినిమాలో నాగార్జున గారు బ్రహ్మానందం గారు మాట్లాడుకున్న మాటే గుర్తొచ్చింది. flight ఎక్కాలంటేనే కాదు దిగాలంటే కూడా అదృష్టం ఉండాలని. భయం ఏమీ లేదు కానీ ఎందుకు ఆ మాట గుర్తొచ్చింది, అస్తమాటలు అదే గుర్తొచ్చింది. నాకు నేనే నవ్వుకున్నాను. అరుణాచలం వెళ్ళినప్పుడే అనుకున్నాను tirupatiలో దిగాం కానీ వెంకటేశ్వర స్వామిని చూడకుండానే వెళ్ళిపోతున్నాం అని. అప్పుడు కుదరలేదు. తర్వాత కూడా చాలాసార్లు అనుకున్నాను రీసెంట్గా కూడా. వెంటనే మారబడుచుంది మాతో పాటు ఈసారి నిన్ను కూడా తీసుకెళ్తా అని. ఇంకా నా సంతోషానికి హద్దులు లేవన్నమాట. శ్రీవాణి టికెట్ల గురించి చెప్తా అన్నాను కదా. శ్రీవాణి టికెట్లు ఎప్పుడు కావాలన్నా మనం వెళ్ళిన రోజు ఇవ్వరు, ఆ తర్వాత రోజు ఇస్తారనమాట దర్శనానికి టికెట్లు. ఎయిర్పోర్ట్లో 200 ఇస్తారు, పైన తిరుమలలో జేఈఓ ఆఫీస్లో 800 ఇస్తారనమాట. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ కాకుండా విడిగా 1000 మందికి ఇస్తారు. మనిషికి టికెట్ 10,000 ప్లస్ 500 కట్టించుకుంటారు, 10,500 మనిషికి. మేము ఎయిర్పోర్ట్లోనే టికెట్ తీసుకుని పైకి వెళ్ళిపోయాం తిరుమలకి. అక్కడ ఆఫీస్లో ఈ టికెట్లు చూపిస్తే మనకి రూమ్ ఇస్తారనమాట. రూమ్లో ఉండి ఒక 2 గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ వరాహస్వామిని చూడడానికి వెళ్ళాం. ఎందుకంటే రేపు పొద్దున్నే మళ్ళీ వెంకటేశ్వర స్వామిని చూడాలి కాబట్టి ముందే రోజు ఇది చూసేసుకుంటే సరిపోద్దని. ఎందుకంటే వరాహస్వామికి వెంకటేశ్వర స్వామి ఇచ్చిన వరం మాట. ముందు ఆయన్ని దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని చూసుకోవాలి మనం. మీకు ఇంకా శ్రీవాణి టికెట్ల మీద ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. కానీ ఒక్కసారైనా ఈ దర్శనం చేసుకోవాలి కంపల్సరీ ఎవరైనా. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామిని అంత దగ్గరగా చూడలేం కదా. ఎప్పుడు మామూలు దర్శనానికి వెళ్తే 300 దర్శనానికి వెళ్ళినా సర్వదర్శనానికి వెళ్ళినా అంత దగ్గరగా చూడలేము. ఈ టికెట్తో అయితేనే చూడగలం మనం. ఆ దేవుడు లైఫ్లో ఒక్కసారైనా అందరికీ అదృష్టం ఇవ్వాలి. మామూలుగా అయితే మనల్ని జయా విజయాల దగ్గర ఆపేస్తారు, కానీ ఈ టికెట్కి ఆ జయా విజయాల నుంచి చూసుకుంటూ వెళ్తాం కదా, అసలు అదొక ఫీలింగ్. మధ్యలో ఎవరు కూడా ఉండరు, అసలు రోమాలు నిక్కబడుచుకుంటాయి అంటారు కదా, అట్లా ఉంటుంది. అసలు మనల్ని మనం నమ్మలేం ముందు అక్కడ అలా చూస్తున్నామా ఆ దేవుణ్ణి అని. సో అందరూ ఒక్కసారి అయితే చూడాలి. వాళ్ళు ఇచ్చిన టయానికి వెళ్తే మనకు అరగంట గంట కంటే ఎక్కువ దర్శనం టైం కూడా పట్టదు. మిగతా వాళ్ళని అందరినీ ఆపేసి మనల్ని పంపుతారు కదా, సో అరగంట గంట కంటే ఎక్కువ పట్టదు. సో ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము ఇంకా రూమ్ ఖాళీ చేసి కిందకి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా డైరెక్ట్గా పద్మావతి అమ్మవారి గుడికి వెళ్ళిపోయాం. అక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగింది. కానీ వీడియోలు తీసుకోలేదు, ఎందుకంటే ఫోన్ కార్లోనే మర్చిపోయాను. మళ్ళీ tirupati వచ్చేసాం. నాకు చాలా ఇష్టమైన గుడి ఏంటంటే అక్కడ గోవిందరాజ స్వామి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది లోపల కూడా. మనకు ఆ స్వామి పడుకుని దర్శనం ఇస్తారనమాట. అసలు ఆ స్వామి పడుకున్నాడేమో అనిపిస్తుంది మనకి. ఆ రూమ్ మొత్తం ఆయనే ఉన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. అది కూడా చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.